Welcome to R Y T V. నేను మీ సుమలత.
సగర జాతి ముద్దుబిడ్డ అయినటువంటి సాయిలు సగర జాతీయ స్థాయి కరాటే పోటీల్లో ప్రతిభ కనబరిచిన సాయిలు సగర మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం అప్పాచిపల్లి గ్రామానికి చెందిన సాయిలు సగర జాతీయ స్థాయి కరాటే పోటీల్లో ప్రతిభ కనబర్చి సిల్వర్ మెడల్ సాధించారు.
నా పేరు శంకూరి సాయిలు సగర. మా విలేజ్ వచ్చేసి అప్పాజిపల్లి, అల్లాదుర్గ్ మండలం, జిల్లా మెదక్.
సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు మహారాష్ట్రలో జాతీయ స్థాయి కరాటే పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు.
నేను ఈ మధ్యలో ఇరవై ఎనిమిది తారీఖు నవంబర్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వరకు జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీల్లో పాల్గొనడం జరిగింది.
ఈ జాతీయ పోటీల్లో పద్దెనిమిది రాష్ట్రాలకు చెందిన వారు పాల్గొనడం జరిగిందన్నారు.
పూణే మహారాష్ట్ర బాలేవాడి స్టేడియంలో ఆ పోటీలు నిర్వహించడం జరిగింది.
ఈ పోటీలో తనకు సిల్వర్ మెడల్ లభించిందని తెలిపారు. తనకు కోచింగ్ ఇచ్చిన మాస్టర్ రమేష్ కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
మా ఒకినావా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు అక్కడ జరిగే కరాటే టోర్నమెంట్ జరపడం జరిగింది.
ఈ మెడల్ సాధించడం పట్ల తన మాస్టర్ తో పాటు కుటుంబీకులు, మిత్రులు ఎంతో హర్షం వ్యక్తం చేశారని ఆయన పేర్కొన్నారు.
ఓవరాల్గా పద్దెనిమిది స్టేట్లు అక్కడ పార్టిసిపేషన్ చేశాయి.
కమిటీ హర్షం వ్యక్తం చేశారు.
దాంట్లో నేను కూడా ఒక భాగస్వామ్యం కావడం నా అదృష్టం.
అలాగే రామాయంపేట మండల, చిన్న శంకరంపేట మండలం, మెదక్ జిల్లా సగరులు హర్షం వ్యక్తం చేశారు.
అట్లాగే ఇక్కడ హైదరాబాద్లో డి రమేష్ మాస్టర్. నా పేరు శంకూరి సాయిలు సగర. మా విలేజ్ వచ్చేసి అప్పాజిపల్లి, అల్లాదుర్గ్ మండల్, జిల్లా మెదక్. నేను ఈ మధ్యలే ఇరవై ఎనిమిది తారీఖు నవంబర్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వరకు జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీల్లో పాల్గొనడం జరిగింది. పూణే మహారాష్ట్ర బాలేవాడి స్టేడియంలో ఆ పోటీలు నిర్వహించడం జరిగింది. మా ఒకినోవా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు అక్కడ జరిగే కరాటే టోర్నమెంట్ జరపడం జరిగింది. ఓవరాల్గా పద్దెనిమిది స్టేట్లు అక్కడ పార్టిసిపేషన్ చేశాయి. దాంట్లో నేను కూడా ఒక భాగస్వామ్యం కావడం నా అదృష్టం. అట్లాగే ఇక్కడ హైదరాబాద్లో డి రమేష్ మాస్టర్ గారు నాకు కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మేము అక్కడ వెళ్ళి ఆ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో సిల్వర్ మెడల్ సాధించడం నాకు చాలా గర్వం గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంది. దీనికి సపోర్టు, సహకారం మా మాస్టర్ కృషి ఎంతో ఉంది. ఆయన ఆశీర్వాదంతోనే నేను యొక్క మెడల్ సాధించడం జరిగింది. అందుకు నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగా సపోర్ట్ చేసి అక్కడ నాలుగు రోజుల టూర్ వెళ్ళి అక్కడ పాల్గొనడం జరిగింది. అందుకు ధన్యవాదాలు. అందరూ సపోర్ట్ చేశారు. మా మాస్టరు, నా కొలీగ్స్ కూడా ఎంకరేజ్మెంట్ చేయడంతోనే ఈ మెడల్ సాధించడం జరిగింది. అట్లాగే మా grand master, Okinawa martial arts academy grand master Srinivasan sir కూడా బాగా సపోర్ట్ చేసి ఆయన కూడా కొన్ని టెక్నిక్లు నేర్పించడం జరిగింది. ఆయన ఆశీర్వాదంతో కూడా ఈ యొక్క మెడల్ సాధించాను. అందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను ఈ యొక్క వేదిక ద్వారా. Thank you sir, thank you master. అందరికీ అందరి సపోర్ట్, సహకారం ఉండడం వల్ల ఈ యొక్క సిల్వర్ మెడల్ గెలవడం జరిగింది. Thank you, నమస్తే.